ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం నవమ శతకము షట్త్రింశస్తవకము శ్లోకము మరియు తాత్పర్యము 1 నుండి 9 వరకు. శ్లోకం 1. ఉన్నత స్తనస్థలీల విలోలహారమౌక్తికా వ్రాతధీదితి ప్రతానబద్ధ సౌహృదా సదా అంధకారికామినీధరస్మిత ద్యుతిర్ధునో ద్వంద్వకారం అంతరజ్ఞవాసినం ఘనం మమ. తాత్పర్యము: ఎత్తైన వక్షమునందు కదులుచున్న కంఠహార మౌక్తిక మణికాంతులతో సర్వదా చెలిమి చేయుచున్న ఉమాదేవి మందహాసకాంతి నా అంతఃకరణమునందున్న దట్టమైన అజ్ఞానాంధకారమును పారద్రోలుగాక. శ్లోకం 2. అంబరస్థలే పురా పురంధరో దదర్శయాం యాం వదంతి పర్వత ప్రసూతి మైతిహాసికాః సా పరాపురామరే పురంధ్రికాఖిలాంబికా పుత్రకాయ మధ్యతే దదాతు దక్షిణం కరం. తాత్పర్యము: పూర్వము ఆకాశమునందు ఇంద్రునకు దర్శనమిచ్చినది, ఇతిహాసకుల చేత పర్వతపుత్రి అని చెప్పబడినది, పరాశక్తి విశ్వజనని అయిన శివుని ఇల్లాలుగు పార్వతీదేవి కష్ట సముద్రమున మునుగుచున్న పుత్రుడైన నాకు కుడి చేతిని ఊతగా ఇచ్చుగాక. శ్లోకం 3. పాదపంకజే ధృతా నరైరబాహ్య భక్తిభిః పాణిపంకజే ధృతా నవేణుకంఠధారిణా చారుహేమహంసికా మనోజ్ఞరత్నకంజనా లోకజాలపాలిని పునాతు మాం విలాసిని. తాత్పర్యము: అంతరంగ భక్తులచే ఆశ్రయింపబడిన పాదపద్మములు కలిగి బాలేందుశేఖరుడైన పరమేశ్వరునిచే గ్రహింపబడిన కరములు కలిగి అందమైన బంగారు అందెలు రత్నఖచిత కంకణములు ధరించి మాయా విలాస శోభినీయగు సర్వలోకేశ్వరి నన్ను పవిత్రుని చేయుగాక. శ్లోకం 4. వృక్షరాజవాహనస్య జీవితాద్గరీయసి పక్షరాజవాహనాదివ్యవర్ణ మానవైభవ కేకి లోకచక్రవర్తి వాహనేన పుత్రిణీ వారణారి సార్వభౌమ వాహనా గతిర్మమ. తాత్పర్యము: నందివాహనుడైన శివునకు ప్రాణముల కంటే అత్యంత ప్రేమాస్పదియు, విష్ణువు మొదలగు దేవతలు వర్ణింపదగిన ఐశ్వర్యము కలదియు, మయూరవాహనుడైన కుమారస్వామికి జననియు, సింహవాహనారూఢియగు దుర్గాదేవి నాకు శరణము. శ్లోకం 5. బాలకుంద కుట్మలాలికాంతదంత పంక్తికా కుండలాను బింబశోభ శుద్ధగండ మండలా బిభ్రీతిరతి శివేత్ర విభ్రమం భ్రువోర్యుగం శుభ్రభానుశేఖరస్య సుందరీ ప్రణమ్యతే. తాత్పర్యము: లేత మల్లెమొగ్గ వంటి పలువరుసతోనూ, కర్ణభూషణములు ప్రతిఫలించు స్వచ్ఛమైన చెక్కిళ్లతోనూ, మన్మధుని బెత్తము వంటి కనుబొమ్మలతోనూ విలసిల్లుచున్న చంద్రశేఖర పత్ని ఉమాదేవికి ప్రణమిల్లుచున్నాను. శ్లోకం 6. ఆజిదక్షవాహ వైర్యాతుదాన బాధితం యా రక్షకదేవ బృంద మిందిరాదివందితా సా కటాక్షపాతధూత భక్తలోకపాతక పావకాక్ష సుందరీ పరాత్పరాగతిర్మమ. తాత్పర్యము: యుద్ధ సమర్థుడైన మహిషాసురునిచే పీడింపబడిన దేవగణమును కాపాడినది, లక్ష్మీ ప్రభుతి దేవతాస్త్రీల చేత స్తుతింపబడినది, కటాక్ష ప్రసారము చేత భక్తుల పాపములను తొలగించినది ఒక సర్వశ్రేష్ఠ అయిన పరమేశ్వర కామిని ఉమాదేవి నాకు శరణము. శ్లోకం 7. తారకాధినాథ చూడ చిత్తరంజనర్తకీ మందహాస సుందరాస పంకజానగాత్మజా దీనపోషకృత్య నిత్య బద్ధ బుద్ధిరవ్యయా గృహ్యతే గణాధిపేన సర్వతో నృణాపదే. తాత్పర్యము: చంద్రశేఖరుని మనోరంగస్థలమున నటించునదియు, మందహాసముతో మనోహరమైన ముఖ కమలము కలదియు, దీనజన పోషణమునందు నిరంతరము ఆసక్తి కలదియు, జన్మాది వికారములు లేనిదియు పార్వతీదేవి మానవుడుగు గణపతికి సర్వవిధముల ఆధారమై ఉన్నది.
శ్లోకం 8. అష్టమీ శశాంకఖండ దర్పభంజనాలికా విష్టపత్రయాధి నాదమానసస్య డోలికా పాపపుంజనాశకారి పాదకంజధూళికా శ్రేయసే మమాస్తు శైలలోకపాల బాలికా. తాత్పర్యము: అష్టమీ చంద్ర కలశమును మించిన పాలము గలదియు, త్రిలోక ప్రభువు పరమేశ్వరుని చిత్తమునకు ఊయల వంటిదియు, పాద పద్మపరాగము చేత పాప సమూహమును నశింపచేయునదియు పార్వతీదేవి నాకు శ్రేయమును ప్రసాదించుగాక. శ్లోకం 9. సానుమత్కలాధి నాథ బాలికాలికుంతలా జజ్గమేవ కాపి తప్తహేమసాల భంజికా భక్తియుక్తలోక శోకవారణాయ దీక్షిత సీత సీత వీక్షితాలఘు సత్యాధకం మమ. తాత్పర్యము: తుమ్మిది వలె నల్లైన కేశములతో ఉప్పుచు, నడయాడు బంగారు బొమ్మ వలె కనిపించుచు, దీక్షతో భక్తుల దుఃఖములను తొలగించుచు, మిగుల చల్లని చూపులతో విలసిల్లు పార్వతీదేవి శీఘ్రముగా నా పాపములను నశింపుజేయుగాక. ఇది నవమ శతకము షట్త్రింశస్తబకము శ్లోకము మరి తాత్పర్యము 1 నుండి 9 వరకు సశేషం. శుభం భూయాత్.